హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to రాధాకృష్ణ ఫ్యాషన్స్ గుంటూరు. ఫ్రెండ్స్, ఈ శ్రావణ మాసానికి మనం మంచి మంచి వెరైటీస్తో మేము ముందుకు వస్తున్నాం. ప్రతిరోజు మనం మంచి మంచి ఐటమ్స్ వీడియోలో ఇస్తున్నాము. ప్రతి ఒక్కళ్ళు వీడియో చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పర్చేస్ చేసుకోండి. అమ్ముకునే వాళ్ళైతే మన షాప్కి విజిట్ చేయండి. ఎవరికి చక్కగా ఎన్ని ఐటమ్స్ కొంటే అన్ని ఐటమ్స్ కొనుక్కోవచ్చు. మన షాప్లో ఫుల్గా ఉంటాయి వెరైటీస్. ఇంట్లో కావాల్సిన వాళ్ళైతే చక్కగా ఆర్డర్ పెట్టుకుని ఆన్లైన్ ద్వారా కొరియర్ చేస్తాము. 2-3 డేస్లో మీకు డిటీడీసీ కొరియర్ ద్వారా వచ్చేస్తుంది. ఈ రోజు నేను చూపించే కలెక్షన్ మంచి కలెక్షన్ చూపిస్తున్నాను, మిస్ అవ్వకండి. రేట్లు అయితే సూపర్ ఛాన్స్ రేట్లు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, ఐటెంలోకి వెళ్ళిపోదాం. మేడం, ఇప్పుడు మనం చూపిస్తున్న ఐటమ్ వచ్చేసరికి వినిమా బ్రాండ్ అండి. క్వాలిటీ పరంగా ఎక్సలెంట్గా ఉంటాయి. సూరత్లో పెద్ద పెద్ద కంపెనీలు అనమాట ఇవన్నీ కూడా. వినిమా బ్రాండ్ అంటే క్యాట్లాగ్ ఐటమ్స్ తయారు చేస్తారు ఈ కంపెనీ వాళ్ళు. ఈ శారీస్ చాలా బాగుంటాయండి. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది, లైట్ వెయిట్ అనమాట. మౌస్ జార్జెట్ అంటారు దీని పేరు. శారీ మీద మనకి గ్లిటర్ దగ్గరగా చూపించండి మేడం మన వాళ్ళకి. శారీ మీద గ్లిటర్ ప్రింట్ కూడా వస్తుంది అండ్ పళ్ళుకి టసల్స్ వస్తాయి. శారీ అయితే చాలా బాగుంటుందండి. చూడండి, ఫోటోలో మనకి అవుట్ఫిట్ ఎట్లా ఉందో అదే సేమ్ ప్రకారంగా వచ్చేసిద్ది. బ్లౌజ్ అయితే మనకి చాలా స్టైలిష్గా వస్తుందండి. బ్లౌజ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఈ ఐటెంలో వచ్చేసరికి టోటల్గా మొత్తం 7 కలర్స్ వస్తాయండి. ఒకసారి కలర్స్ అన్ని చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ కలర్ వచ్చేసి దుబ్చాయ్ కలర్, సెకండ్ కలర్ వచ్చేసి రత్నావళి కలర్, థర్డ్ కలర్ వచ్చేసరికి డార్క్ మెరూన్ కలర్ అండి. ఫోర్త్ కలర్ వచ్చేసి మెంతు కలరు, ఫిఫ్త్ కలర్ వచ్చేసరికి యాష్ కలరు, ఎమరాళ పచ్చ colour sixth colour and seventh colour వచ్చేసరికి కాఫీ కలర్. కలర్ చూడండి అసలు ఎంత బాగుందో, మంచి మంచి ఫ్యాన్సీ లుకింగ్తో సూపర్గా ఉంది. ఈ ఐటమ్ వచ్చేసరికి బాక్స్ ఐటమ్ అండి ఇది. నేను మీకు వీడియోలో చక్కగా బాక్స్ తీసేసి చూపిస్తున్నాను. శారీ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా ఉంది. కలర్స్ చార్ట్ అయితే భలే చక్కగా ఉందండి. ఇందులో టోటల్గా మొత్తం 7 కలర్స్ వచ్చినాయండి. ప్రతి శారీ కూడా మనకి కాంబో ప్యాక్ ఇట్లా ఫొటోస్ కూడా వచ్చేస్తాయండి. శారీతో పాటు ఏ కలర్ శారీకి ఆ కలర్ ఫోటో వచ్చేసిద్ది. సూపర్ లుకింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. మంచి కలెక్షన్, లేడీస్కి నచ్చే ఐటము. రేటు కూడా చాలా ఛాన్స్ రేట్ ఇస్తున్నానండి. కేవలం 500 రూపాయలకి ఇస్తున్నాను. శారీ విత్ బ్లౌజ్ కేవలం 500 రూపాయలు. మీకు సింగిల్ శారీ నచ్చినా సరే టిక్ చేసి నాకు వాట్సాప్ చేయండి, బిల్ పెడతాను. అమౌంట్ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేస్తే కొరియర్ చేస్తా. ఫ్రెండ్స్, చాలామంది ఇంటికి వచ్చాక డబ్బులు ఇస్తామని అంటున్నారు. ఆ ఆప్షన్ ఉండదండి. కంపల్సరీ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేస్తే మేము కొరియర్ చేస్తాము. పక్కా జెన్యున్ షాపు. కంపల్సరీ పార్సిల్ మీకు 3 డేస్లో వచ్చేసేసిద్ది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి కలర్స్ అన్ని చూపించాను చూసారు కదా ఫ్రెండ్స్. మొత్తం టోటల్గా 7 కలర్స్ వచ్చినాయి. అందమైన కలర్స్, లేడీస్కి అయితే అసలు చూడగానే నచ్చేసేస్తాయండి. అసలు భలే ఉన్నాయి కలర్స్ అయితే మటుకు. మీకు ఇవి షాప్స్కి వెళ్ళి కొనుక్కోవాలంటే 900 రూపాయలు తక్కువ అమ్మరండి ఈ శారీస్. మీరు ఫస్ట్ టైం మేడం గారి ఛానల్ చూస్తున్నట్టయితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేడం గారు చాలా కష్టపడి మంచి మంచి ఐటమ్స్ మీకు అందుబాటులో ఇప్పిస్తున్నారు. సో వేరే ఛానల్స్లో కూడా ఈ రేట్లకి మీకు ఎవరు ఇవ్వరు. మంచి కలెక్షన్ మిస్ అవ్వబాకండి. కంపల్సరీ పార్సిల్ వచ్చింది ఫ్రెండ్స్.
కావాల్సిన వాళ్ళు ఎవరికి ఏ చీర నచ్చితే ఆ చీర టిక్ చేసి నాకు వాట్సాప్ చేయండి. బిల్ పెడతాను. అమౌంట్ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయండి. పార్సిల్ కంపల్సరీ మీకు వచ్చింది అడ్రస్ పెట్టంగానే. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఇంకొక ఐటెంలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చూపించే ఐటెం కూడా అద్భుతమైన ఐటమ్ అండి. ప్రజెంట్ ఈ డిజైన్స్ బాగా కొంటున్నారు మార్కెట్లో. ఈ sarees వచ్చేసరికి షుబురి డిజైన్స్ అంటారనమాట. షుబురి sarees మీద మనకి పంచదార చుక్కలు ఇచ్చారండి. చాలా అందంగా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. శారీ కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఇస్తున్నామండి. మీకు ఎవరికి ఏ శారీ నచ్చితే ఆ శారీ ఇస్తాను. శారీ కాస్ట్ వచ్చేసరికి కేవలం 400 రూపాయలండి, ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్. ఫ్రెండ్స్, ఏ చీర కొనుక్కున్నా కానీ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి. మేము డిటీడీసీ కొరియర్ ద్వారా పంపిస్తాము. రేట్లు కూడా మీకు అన్ని చాలా రీజనబుల్గా ఉంటాయి. సో మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, రేట్లన్నీ చాలా తక్కువ ఉంటాయి. ఇప్పుడు నేను చూపించిన ఈ ఐటెంలో 6 కలర్స్ వచ్చినాయండి. క్వాలిటీ పరంగా బాగుంది అండ్ పళ్ళుకి టసల్స్ కూడా వచ్చినాయి. కేవలం 400 రూపాయలండి శారీ కాస్ట్. ఫ్రెండ్స్, మన వీడియోలు చూసి అమ్ముకునే వాళ్ళు ఎంతో మంది కాల్స్ చేస్తున్నారు, అన్న మాకు ఈ sarees నచ్చినాయి, మొత్తం తీసేసుకుంటాం, మాకు ఒక రేట్ చేసి అన్న, మాకు కూడా రూపాయి మిగిలిద్దని అడుగుతున్నారు. సో మీకోసం నేను ఒక రేట్ సెట్ చేసి పెట్టానండి. ఇలా ఎవరైతే ఈ 6 sarees తీసేసుకుంటారో వాళ్ళకి బంపర్ ఆఫర్ ఇస్తానండి. కేవలం 349 రూపాయలకి ఇస్తానండి శారీ. 349 శారీ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, అద్దిరిపోయింది అనమాట శారీ. ఒకసారి ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసరికి పళ్ళు అనమాట. పళ్ళుకి టసల్స్ కూడా వచ్చినాయి. మేడం బార్డర్ కూడా చూపించండి మన వాళ్ళకి. బార్డర్ మీద మనకి అమెరికన్ డైమండ్స్తో బార్డర్ ఇచ్చాడు. అండ్ శారీ మొత్తం కూడా ఈ విధంగా షుబురి డిజైన్ వస్తుందండి. కేవలం 399 రూపాయలండి శారీ. బంపర్ ఆఫర్, ఆషాఢ మాసం ఆఫర్ ఇస్తున్నాను, చక్కగా కొనుక్కోండి మిస్ అవ్వకుండా. ఇలా శారీ మొత్తం వచ్చేసింది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పీస్ అనమాట. నెక్స్ట్ ఇంకొక సూపర్ అద్భుతమైన ఐటెంలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. అండి కలర్స్ చార్ట్ చూడండి అసలు ఎంత అందంగా ఉన్నాయో. తెల్లటోళ్ళు చామంచాళ్ళు ఎవరైనా కట్టుకోవచ్చు. కలర్స్ చార్ట్ అయితే సూపర్గా ఉందండి, బ్యూటిఫుల్గా ఉంది sarees. చూడండి ఫ్రెండ్స్, ప్రతి శారీకి ఏ శారీకి తగ్గ కలర్ ఆ కలర్ మనకి క్యాటలాగ్ ఫోటో ఇచ్చేశారు. చాలా అందంగా ఉంది. టోటల్గా ఇందులో వచ్చేసరికి 7 కలర్స్ కాంబినేషన్ వస్తుందండి. కస్తూరి కంపెనీ sarees అనమాట. మీరు విడిగా ఇవి షోరూమ్స్కి వెళ్ళి కొనుక్కోవాలంటే 900 నుంచి 1100 వరకు ఉంటాయండి. అయితే మన షాప్ తరపున ఈ ఆషాఢ మాసంలో మీ అందరికీ ఒక స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాను. ఏంటంటే ఈ ఆఫరు 1200 రూపాయలు విలువ చేసే శారీ అనమాట. ఎవరికి ఏ శారీ నచ్చితే ఆ శారీ చక్కగా కొరియర్ చేస్తాను. చాలా అందుబాటు ధరలో ఇస్తానండి. ఇదిగో sarees కూడా వచ్చేసి ఇవి కస్తూరి sarees అండి. బ్రాండెడ్కి క్వాలిటీకి పెట్టింది పేరు అనమాట. క్వాలిటీ పరంగా అయితే చాలా బాగుంటుంది, లైట్ వెయిట్. ఈ sarees యొక్క ప్రత్యేకత ఏంటంటే మనకి పైపింగ్ బార్డర్ వస్తుంది వర్క్తో, టసల్స్ వస్తాయి అండ్ మనకి గోల్డ్ ఫాయిల్ లైన్స్ కూడా వస్తాయండి, పెన్సిల్ లైన్స్. చాలా చక్కగా బ్యూటిఫుల్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత అందంగా ఎంత చక్కగా ఉందో. కలర్స్ అయితే అద్భుతమైన కలర్స్, 7 కలర్స్తో మీ ముందుకు తీసుకొచ్చాను. కాస్ట్ వింటే ఆశ్చర్యపోతారండి. ఎవరికి ఏ చీర నచ్చితే ఆ చీర ఇస్తాను, కేవలం 500 రూపాయలు. ఎవరికి నచ్చితే వాళ్ళు వెంటనే మొబైల్ తీసుకోండి, ఆర్డర్ పెట్టేసేయండి. కలర్స్ చూడండి అసలు ఎంత అందంగా ఉన్నాయో అసలు. ఒకసారి ఇట్లా ఈ విధంగా క్యాట్లాగ్ కూడా వస్తుంది అనమాట.
ఈ విధంగా క్యాట్లాగ్ వస్తుంది. సూపర్గా ఉంటుందండి sarees అయితే. అసలు ఆడవాళ్ళకి ఇట్లాంటి sarees అయితే అసలు బాగా నచ్చుతాయి. అసలు లైట్ వెయిట్, సన్నగా ఉన్న వాళ్ళైనా బొద్దుగా ఉన్న వాళ్ళైనా ఎవరైనా కట్టుకోవచ్చు. కేవలం 500 రూపాయలకి శారీ అందుబాటులో ఇస్తున్నాము. అండ్ కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయండి. ఒక శారీకి వచ్చేసి కొరియర్ ఛార్జ్ 60 రూపాయలు, రెండు sarees అయితే 80 రూపాయలు, మూడు sarees అయితే 100 రూపాయలు కొరియర్ ఛార్జ్ ఇవి. ఎందుకంటే వెయిట్ని బట్టి ఛార్జెస్ ఉంటాయన్నమాట. మేడం, ఈ sarees మనం ఒకటి ఓపెన్ చేసి చూపిద్దాం, ఒకసారి చూపించండి మేడం మన ప్రేక్షకులందరికీ. ఫ్రెండ్స్, మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9550420601. PhonePe number, Google Pay number ఇదేనండి. శారీ అయితే సూపర్గా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూసేది పళ్ళు అనమాట. ఇది పళ్ళుకి వచ్చేసరికి టసల్స్ కూడా ఇచ్చారు. అండ్ శారీ మొత్తం ఈ విధంగా వస్తుందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, శారీ చూడండి అసలు ఎంత అందంగా ఉందో. సెల్ఫ్ డిజైన్ ఇచ్చారండి శారీ మొత్తం కూడా. అక్కడక్కడ మనకి ఇట్లా గోల్డ్ ఫ్లవర్స్ ఇచ్చారు. అండ్ శారీ మొత్తం కూడా బార్డర్ మీద వచ్చేసరికి సూపర్గా ఇచ్చారండి. చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో sari. Light rose pink colour అనమాట ఈ కలర్. ఈ కలర్ కట్టుకుంటే మనసు భలే ప్రశాంతంగా ఉంటుందండి. 6.30 కొలత వస్తుందండి. క్వాలిటీ పరంగా చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ పీస్ అనమాట. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. శారీ సూపర్గా ఉంది, చూసారు కదా ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ శారీ కట్టుకుంటే అవుట్ఫిట్ ఈ విధంగా వస్తుందండి. కేవలం 500 రూపాయలకి రాధాకృష్ణ ఫ్యాషన్స్ వాళ్ళు చాలా చక్కగా అందుబాటులో ఇస్తున్నారు. వీడియో చూసిన వెంటనే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయటం మర్చిపోతున్నారండి. మేము అడిగేదల్లా మిమ్మల్ని ఒకే ఒకటండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. ఎందుకంటే మంచి కలెక్షన్ చాలా అందుబాటు ధరల్లో ఇస్తున్నాను నేను. అండ్ మేడం గారు కూడా కొత్తగా ఛానల్ పెట్టారు కాబట్టి మీ అందరి సహకారం తనకి కావాలి. ఇంకా ముందుకు మంచి మంచి ఐటమ్స్తో మీ ముందుకు వస్తారు తను కూడా. ఓకేనా ఫ్రెండ్స్, మీ అందరూ మర్చిపోకుండా వీడియోని లైక్ చేయండి. కామెంట్స్ అయితే అసలు ఎంతమంది కామెంట్స్ పెడుతున్నారు, సార్ ఐటమ్స్ చాలా బాగున్నాయి, మేడం గారు ఎక్కడ పట్టుకున్నారు కానీ సూపర్ సూపర్ ఐటమ్స్ పెడుతున్నారు అని చెప్పి చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. అండ్ నెంబర్ ఆఫ్ కాల్స్ అయితే వస్తున్నాయండి, చక్కగా పర్చేస్ చేసుకుంటున్నారు. మీ అందరి ప్రోత్సాహానికి చాలా thanks అండి. ఈరోజు నేను కాస్ట్ వింటే ఆశ్చర్యపోతారు. ఇన్స్టాగ్రామ్స్లో, ఫేస్బుక్స్లో ఈ sarees వచ్చేసరికి 800 రూపాయల దాకా అమ్ముతున్నారు ఈ sarees. అయితే రాధాకృష్ణ ఫ్యాషన్స్ వాళ్ళది హోల్సేల్ షాప్ కాబట్టి మీ అందరికీ చక్కటి అవకాశం ఇస్తున్నారు ఈ శ్రావణ మాసానికి, ఆషాఢ మాసానికి. సో కలర్ కాంబినేషన్ చూస్తున్నారుగా ఎంత అందంగా ఎంత చక్కగా ఇచ్చారు. సూపర్ కలర్ కాంబినేషన్ అనమాట. శారీ వచ్చేసరికి మంచి గ్లాసీ షైనింగ్ ఉంది. కింద లేస్ కూడా వచ్చేసరికి చక్కగా మనకి అందమైన లేస్ ఇచ్చారు. అండ్ కట్ వర్క్ బార్డర్తో బ్లౌజ్ కూడా ఇచ్చారండి. ఇదంతా కూడా చెమ్కీ సీక్వెన్స్తో వచ్చింది, చాలా బాగుంది. ఏ శారీ ఏదైతే ఉందో బ్లౌజ్ కూడా అదే కలర్ ఇచ్చారు. కలర్స్ చూడండి అసలు కనకాంబరం కలర్ అని, లైట్ మస్టర్డ్ కలర్ అని చెప్పి, పిస్తా green colour, fancy metallic colours, light biscuit colour combination. Colours అయితే అదిరిపోయిన ఫ్రెండ్స్. కాస్ట్ అయితే చాలా రీజనబుల్గా ఇస్తున్నాము, కేవలం 410 రూపాయలకి ఇస్తున్నామండి. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయండి. ఒకటి కానీ రెండు కానీ తీసుకుంటే మీకు షిప్పింగ్ ఛార్జెస్ 60 రూపాయలు పడతాయండి, వెయిట్ని బట్టి అనమాట. చూస్తున్నారుగా కలర్స్ చార్ట్ ఎంత అందంగా ఉందో, భలే చక్కగా ఉంది ఫ్రెండ్స్. చూసిన వెంటనే పర్చేస్ చేసేసుకోండి. శారీ అయితే భలే ఉంది ఫ్రెండ్స్. 18 ఏళ్ల పిల్లల దగ్గర నుంచి 60 ఏళ్ల వయసు వరకు ఎవరైనా కట్టుకోవచ్చు. చాలా చక్కటి అందమైన కలర్స్.
ఇదిగోండి, శారీ కట్టుకుంటే సేమ్ ఈ ఫోటోలో ఎలా ఉందో అట్లా వచ్చేసేసిద్దండి. చక్కగా బ్లౌజ్ వర్క్ ఇచ్చేసాడు, లేస్ వర్క్ ఇచ్చాడు, శారీ మొత్తం ప్లెయిన్. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ ఇవేనండి. ప్రజెంట్ ఇప్పుడు అంతా ట్రెండ్ అంతా ఇదే అనమాట. అందరు ఇవే కట్టుకుంటున్నారు, అందంగా ఉంటాయి శారీస్. కట్టే వాళ్ళని బట్టి మీకు శారీ లుకింగ్ అదిరిపోయిద్దండి. సూపర్ కాంబినేషన్ ఫ్రెండ్స్, ఫొటోస్లో కూడా సూపర్ లుకింగ్ ఉంటుంది. 9550420601 PhonePe number, Google Pay number ఇదేనండి. ఫ్రెండ్స్, మీ అందరూ చేయాల్సింది ఒకే ఒకటి, జస్ట్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పర్చేస్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?